Hi friends, good morning. Morning 6:30 అయింది. సరే అలా బయటకు వెళ్ళి కొంచెం వాతావరణం చూద్దామని బయటికి వెళ్తున్నాను. బయట వాతావరణం చూస్తే ఎవరు ఇంకా లేగలేదండి. సరే అని రోడ్డు మొత్తం గమనించి, సరే ఎలాగో టైం అయింది కదా అని మా చింటూ గారిని నిద్ర లేపుతున్నానండి. చింటూ గాడు నిద్ర లేచాడండి. వాడితో కొంచెంసేపు ఆడుకొని సరే నేను ఇంట్లోకి వెళ్ళి మరి పొద్దున్నే shattle ఆడడం అలవాటు ఉందని నాకు, సరే వెళ్తానికి రెడీ అవుతున్నానండి. అవి మా మెట్లండి. చాలా ఎత్తుగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇదిగోండి, ఇది మా మెడికల్ షాప్ అండి. ఇదిగో మా ఆయమ్మ మా క్లినిక్ని, మెడికల్ షాప్ని క్లీన్ చేస్తున్నారు. ఈలోపు అటక మీద ఉన్న నా shattle బ్యాట్స్ తీసుకున్నానండి.
తీసుకొని బయటికి బయలుదేరుతున్నానండి. అదిగోండి నా క్లినిక్. అది వెళ్తున్నానండి. మా ఆయమ్మ క్లినిక్ శుభ్రం చేస్తున్నారండి. మెడికల్ షాప్లో కూడా శుభ్రం చేస్తున్నారు. సరే, అందరికీ బాయ్ చెప్పి షటిల్ కోర్టుకి బయలుదేరుతున్నానండి. మరి ఇగో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళిద్దరూ మా దగ్గర పనిచేసే ఆయమ్మలండి. మరి వాళ్ళు ఎంతో మంచిగా శుభ్రంగా క్లీన్ చేస్తారండి మా క్లినిక్ని. వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. వాళ్ళు చక్కగా మా మొక్కలను పెంచుతారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు, వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు. చాలా తక్కువ జీతానికి చేస్తున్నారండి. చాలా మంచి వాళ్ళు వాళ్ళు. సరే, నేను షటిల్కి వెళ్తున్నాను చూడండి. మా షటిల్ కోర్టు చాలా దూరమే ఉండదండి, పక్కనేనండి. 5 నిమిషాల్లో వెళ్ళిపోతానండి అక్కడికి. చూడండి. మరి అక్కడ నా స్నేహితులు షటిల్ ఆడుతూ ఉంటారండి ఆల్రెడీ. నేనే లేటుగా వెళ్ళాను. చూడండి. ఇదేనండి మా విఎంసి గ్రౌండ్. ఇందులో స్థానిక కార్పొరేటర్ సహాయంతో ఒక కోర్టు నిర్మించుకున్నామండి సొంతంగా. ఆ కోర్టు ఎంత మంచిదంటే ఇటువంటి వానాకాలం ఎంత తుఫాను పడినా ఆ కోర్టులో నీళ్ళు నిలబడవండి. చక్కగా ఆ కోర్టులో ఆడుకోవచ్చండి. ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా వస్తే ఏ గాలి ఉండదండి, చక్కగా ఆడుకుంటామండి అక్కడ. మరి ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లెగిస్తే ఆరోగ్యంతో పాటు మరి గ్రౌండ్లో ఉన్న చెట్లు మొక్కలు మంచి ఆక్సిజన్ ఇవ్వడం వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటామండి. అందుకని ఈ కోర్ట్ అంటే నాకు, ఈ గ్రౌండ్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి. ఇది ఈ మొక్క కనిపిస్తుంది కదండి, ఈ మొక్కకి దాదాపుగా 20 ఏళ్ళ వయసు ఉంటుందండి. మా చిన్నతనంలో అది మొక్క వేసిన కాడి నుంచి చూశానండి దాన్ని. ఇప్పుడు పెద్ద వృక్షం అయిపోయింది. అదిగో మా స్నేహితులు గ్రౌండ్ గీతలు గీస్తున్నారండి. ఏంటో ఈరోజు లేటుగా అయిపోయింది.
ఏంట్రా ఈరోజు ఏంట్రా బాబు వర్షం పడేటట్టుంది.
వీడియో తీస్తున్నాడయ్యా.
ఆటగాళ్ళందరూ వస్తున్నారు
ఇతను నాగరాజు అంటారండి ఇతన్ని. మరి ఇతను ఒకప్పుడు
ఎంత వస్తున్నాడు నువ్వు ఈరోజు ఎందుకు వచ్చింది అసలు?
shattle ఆడటం కూడా రాదండి. అట్లాంటి వాడు ఇప్పుడు మాలో చేరి పెద్ద ఆటగాడు అయిపోయాడండి.
అందుకని వచ్చాడు వీడు. రాజు వస్తున్నాడు ఈరోజు
మరి ఎంతో నిష్టగా పొద్దున్నే లెగిసి గీతలు గీసి చక్కగా కోర్టును రెడీ చేస్తారండి వీళ్ళు.
బాబాయ్.
వీళ్ళని చూస్తే
వస్తున్నాడు. ఏం చేస్తున్నాడు నువ్వు?
ఎంతో సంతోషం వేస్తుందండి. వీళ్ళు వాళ్ళ ఆరోగ్యం కాకుండా మా ఆరోగ్యాన్ని కూడా కాపాడడానికి పొద్దున్నే లేచి గ్రౌండ్ని రెడీ చేస్తారండి.
బాబు రా, మన ఇద్దరం గేమ్ ఫస్ట్ దిగుదాం. మా అబ్బాయి వస్తాడే, సురేష్ బాబు డాక్టర్ బాబు.
ఏం చేస్తున్నావు నువ్వు? వీడియో చేస్తున్నావు.
చక్కగా గీతలు గీయటం పూర్తయిందండి.
యూట్యూబ్లో పెడుతున్నామా మిమ్మల్ని అందరినీ.
మరి ఇదిగో
లాటింగ్ కూడా గోళ్ళ దూడలు కూడా చేశారు మీరు.
ఇతని పేరు నరసయ్య గారండి.
కట్టరు కట్టరు.
ఈయన
మొహమ్మద్ జంగాల్ పోతున్నారు.
70 ఏళ్ళ వయసు అండి అతనికి. తను ఆ 70 ఏళ్ళ వయసులో కూడా మాకు ధీటుగా ఆడతాడండి. అంత మంచి ప్రావీణ్యం కలిగిన వ్యక్తి అండి తను. ఇదిగో అతని కొడుకండి, తన కొడుకండి.
ఏంటంటే
తన పేరు దుర్గాప్రసాద్ అండి.
మామూలుగా 10 రూపాయలు టీ కదా, పార్సిల్ 10 రూపాయలు కట్టించుకొని ఇద్దరు తాగేస్తున్నాడు బాధ.
మరి తను వాళ్ళ నాన్న బాటలో మంచి ఆట నేర్చుకొని మా అందరినీ ప్రతి గేమ్ ఓడేలాగా చేస్తూ ఉంటాడండి.
సగం సగం పోసుకొని తాగేస్తున్నారు ఆ టీని జనాలు. అవి డబ్బులు రావట్లే.
పోయకపోతే ఇద్దరు తాగుతారు కదా.
మరి ఇదిగోండి మా ముఖ్యమైన ప్లేయర్ వచ్చాడండి.
హాయ్ చెప్పు గురు. ఓకే
ఇతను నేర్చుకొని నెల మాత్రమే, కానీ మా అందరికన్నా పెద్ద ప్లేయర్ అయిపోయాడండి ఇతను.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. పొద్దు పొద్దున టీ తాగితే దొడ్లోకి రాదురా నాయన.
కూలింగ్ చల్లారిపోయింది అయిపోయా.
దుర్గాప్రసాద్ గారు మా అందరి కోసం టీ తెచ్చిపెట్టారండి. టీ తాగి తర్వాత ఆడటం మొదలు పెడతామండి.
ఇప్పుడు ఎంతమందికి పోస్తావు ఏరా?
గ్లాస్ తాగుతాం, కడుగుతాం, మళ్ళీ పెడతాము.
మళ్ళీ టీ.
మరి 20 రూపాయలు టీయే తీసుకొచ్చాడండి. 2 కప్పులే ఇచ్చారు ఆయన.
ఇప్పుడు టీలో చల్లారిపోయింది.
మరి 20 రూపాయలకి 2 కప్పులే ఇవ్వటం ఏంటి అని అడిగితే, 20 రూపాయలకి 2 టీలే వస్తాయి, మరి 2 కప్పులు ఇవ్వక ఎన్ని కప్పులు ఇస్తారని టీ షాప్ ఆయన అన్నాడంటండి. అందుకని 2 కప్పులే తీసుకొచ్చాడండి. మరి ఆ 2 కప్పులతో ఎంతమంది తాగుతారని చెప్పండి మీరు.
ఇదిగో తాగరా.
మరి నర్సయ్య గారు, బాబు గారు ప్రాక్టీస్ మొదలు పెట్టారండి.
తాగే ఎందుకు?
చూడండి చూడండి ఎంత బాగా ఆడుతున్నారో నర్సయ్య గారు. మరి ఆయనకి అంత వయసున్నా shattle మీద ఎంత ప్రేమతో ఈ కోర్టుని నిర్మించడానికి ఆయన ఎంతో కృషి చేశారండి.
నన్ను కూడా నన్ను కూడా.
మరి ఈ గ్రౌండు నందు మా shattle court వేసుకోవటానికి చాలామంది సహాయపడ్డారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా shattle ఆడతాం రోజు ఉదయం. ఇదేనండి మా టీం అంతా, ఇదంతా మా టీం. అదేమో ఎగ్జైటింగ్ ప్లేయర్ అండి ఆయన, ఈయన ఇంటర్నేషనల్ ప్లేయరు,
మరి మొదటి మ్యాచ్ స్టార్ట్ అవబోతుందండి.
తర్వాత వాయిస్ ఓవర్
ఆయనేమో
మొదటి మ్యాచ్ నందు
తర్వాత వాయిస్ ఓవర్ నేను ఇస్తా.
టీం ఎవరెవరు ఉండాలనేది సెలెక్ట్ చేసుకుంటున్నారండి.
మా సీనియర్ ప్లేయర్ అండి. ఇంకొక ఆయన, ఆయన ఇంకా పెద్ద సీనియర్ ప్లేయరు. ఈయన ఆటలు అరటిపండ్లు అంటాడు వీడు. ఈయన ఒక ప్లేయర్ని.
అదే వ్యవస్థాపకుడు షెట్.
మరి ఇగో తిను మా ప్రెసిడెంట్ అండి.
తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తా.
ప్రెసిడెంట్ అంటే మా గ్రౌండ్ మొత్తానికి ప్రెసిడెంట్ అండి.
ఏం ఆస్థాన కవి.
తిను కూడా మంచి ప్లేయర్ అండి. అతను కొంచెం కొద్ది క్షణాల్లో గ్రౌండ్లోకి వస్తాడు. మరి అటు నుంచి చూస్తున్నాడు గ్రౌండ్ అవతల నుంచి. మరి నర్సయ్య గారు
హాయ్ చెప్పండి.
మ్యాచ్ ఆడటానికి సిద్ధం పడుతున్నాడు.
ఓకే. రే హాయ్ చెప్పండి.
మరి నర్సయ్య గారు మరియు అతని కుమారుడు దుర్గాప్రసాద్ గారు ఆడటానికి సిద్ధమవుతున్నారు మొదటి మ్యాచ్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరి టీం ఏగా నర్సయ్య గారు, మరి వాళ్ళ కుమారుడు దుర్గాప్రసాద్ గారు, టీం బిగా నాగరాజు మరియు బాబు. బాబు చక్కటి ప్లేయర్ అండి.
పడితే వస్తుంది.
నేర్చుకున్నంత తక్కువ సమయంలో షటిల్ని బాగా నేర్చుకొని మా అందరికీ గట్టి పోటీ ఇస్తున్నాడండి. మరి కొద్ది క్షణాల్లో మొదటి మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. మరి వీళ్ళిద్దరి మధ్య ఎవరు గెలుస్తారో చూద్దామండి.
సామాన్లు జాగ్రత్త, గోడ అవతలకి వెళ్ళిపోద్ది.
ఆల్రెడీ అది గోడ.
చూడండి, మా నర్సయ్య గారు ఎంత చక్కటి ఆట ప్రదర్శనను చూపిస్తున్నారు చూడండి.
మాకే మైండ్ పోయింది ఆడు వచ్చేటప్పటికి.
మరి ఈ వయసులో కూడా మా వయసు వాళ్ళకి మంచి పోటీ ఇవ్వగలిగే శక్తి దేవుడిచ్చాడు చూడండి.
2 గంటలు పడుకున్నా రాత్రి. ఆ?
పాయింట్ ఏ టీంకి వెళ్ళిందండి.
అలారం లేకుండా
అరే ఇక్కడ చేసుకోవచ్చు కదా, నీకెందుకయ్యా?
అవుట్ బాల్ కొట్టారండి. మరి నర్సయ్య గారు సర్వీస్ చేస్తున్నారు. పాయింట్ ఏ టీంకి వెళ్ళిందండి. మళ్ళీ నర్సయ్య గారు సర్వీస్ చేసి మంచి పాయింట్లు తీసుకొస్తున్నారు చూడండి. సర్వీస్ డౌన్ అయిందండి. మళ్ళీ సర్వీస్ డౌన్ అయిందండి. దుర్గాప్రసాద్ గారు మంచి పాయింట్ వేశారండి చూడండి. మరి దుర్గాప్రసాద్ సర్వీస్ చేస్తున్నారండి. నర్సయ్య గారు పాయింట్ డ్రాప్ చేశారు. మరి పాయింట్ బి టీంకి వెళ్ళిందండి. నర్సయ్య గారు చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. దుర్గాప్రసాద్ గారు ఎంత సపోర్ట్ చేస్తున్నారో తండ్రికి.
కెమెరా రన్ అవుతుంది ఇక్కడ, అబద్ధం చెప్పకండి.
నర్సయ్య గారు సర్వీస్ చేస్తున్నారు చూడండి.
రివ్యూ పెట్టినా రీప్లే
నర్సయ్య గారు పాయింట్ డ్రాప్ చేశారు. మరి నాగరాజు మరియు బాబు గారు ఆట నేర్చుకొని చాలా తక్కువ సమయం అండి. మేమంటే చాలా నుంచి ఆడుతున్నాము, కానీ వాళ్ళు ఆట మొదలుపెట్టిన కాడ నుంచి మాకు మంచి పోటీ వస్తున్నారండి.
లేదు రైలు.
మరి వాళ్ళిద్దరికీ మంచి ఆట ఉంటుందని, ఫ్యూచర్ ఉంటుందని కోరుకుంటున్నానండి. మరి బాబు గారు సర్వీస్ చేస్తున్నారు. ఆట పాయింట్ బి టీంకి వచ్చిందండి. దుర్గాప్రసాద్ గారు సర్వీస్ చేశారు. మరి మంచి షాట్ వేసి బాబు గారు పాయింట్ తీసుకున్నారు. మరి ఏ టీంకి పాయింట్ వచ్చింది. నాగరాజు గారు సర్వీస్ చేస్తున్నారు.
చూసారా నర్సయ్య గారు ఎంత చక్కగా పాయింట్ తీశారు. ఈ వయసులో కూడా ఆయన ఆ పాయింట్ తీయాలంటే ఎంత ప్రావీణ్యం ఉండాలి. మరి ఆయనకి ఈ ఆట మీద ఉన్న ప్రావీణ్యం వల్ల మంచి ఆట తీరుని ప్రదర్శిస్తున్నారు. చూడండి, బాబు గారు నెట్టికి కొట్టారు కాకుని. మరి మా ఆటలో ఇంకో వ్యక్తి వచ్చాడండి.
హాయ్ చెప్పు. Hi hi hi.
ఇతని పేరు నర్సయ్య గారు పాయింట్ తీసుకున్నారండి. మరి చక్కటి సర్వీస్ చేశారు. బాబు గారు అవుట్ బాల్ కొట్టారు.
బాక్సే బాక్స్.
మరి దుర్గాప్రసాద్ గారు మంచి సర్వీస్ చేస్తున్నారు చూడండి. మరి నాగరాజు గారు మంచి ఆట తీరు కనపరుస్తా, బాబు గారు మంచి ఆట తీరు కనిపిస్తా మంచి ర్యాలీ ఆడుతున్నారండి. మరి పాయింట్ బాబు గారి టీంకి వచ్చింది. మరి నాగరాజు గారు సర్వీస్ చేస్తున్నారు చూడండి. మరి వీరిద్దరూ త్వరగా ఆటను నేర్చుకొని మాకు మంచి పోటీ ఇస్తున్నారండి.
యూట్యూబ్లో చూసుకోండి గురు,
మరి చూడండి, బాబు గారు మంచి ఆట చూపిస్తున్నారు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
షాట్ల మీద కొడుతున్నారు షాట్లు. మరి పాయింట్ నాగరాజు టీంకి వచ్చిందండి. చూడండి. మరి నాగరాజు గారు సర్వీసింగ్. మరి నాగరాజు గారు షాట్తో కొట్టి పాయింట్ తీసుకున్నారు చూడండి, ఎంత చక్కటి షాట్ వేశారు.
ఏంది ఏం బాగా తింటున్నావేంటి మాంసం? ఎట్ట కొడుతున్నాడు మాంసం, బాగా తింటున్నట్టున్నాడు. నువ్వు కొట్టి వెళ్ళిపోయింది అనకూడదు, ఇందులో వీడియోలో వచ్చేసిద్ది.
నర్సయ్య గారు సర్వీస్ చేశారు. మరి పాయింట్ డ్రాప్ అయిందండి. పాయింట్ నాగరాజు టీంకి వచ్చిందండి. మరి బాబు గారు సర్వీస్ చేస్తున్నారు. షాట్ కొట్టారండి, మంచి షాట్. నాగరాజు మంచి ఆట తీరుతో షాట్ కొట్టి పాయింట్ తీసుకున్నారండి చూడండి. మరి బాబు గారు సర్వీస్ చేస్తున్నారు. మరి నాగరాజు గారు షాట్ వేశారండి. షాట్తో నర్సయ్య గారు తీయలేకపోయారు.
వరి మాంసం
మరి పాయింట్ నాగరాజు గారి టీంకి వచ్చిందండి. మరి బాబు గారు సర్వీస్ చేస్తున్నారు చూడండి.
ఏంట్రా బాంబు వస్తున్నది?
బాబు గారి సర్వీస్ పోయిందండి.
అక్కడ చికెన్ లివరు
పాయింట్ అవతలకి వెళ్ళింది. దుర్గాప్రసాద్ గారు సర్వీస్ చేస్తున్నారు. మరి మంచి ఆట తీరుతో దుర్గాప్రసాద్ గారు పాయింట్ తీసుకున్నారండి.
మెంటలు వచ్చిందంటే కొట్టడమే ఇంకా అదే.
మళ్ళీ సర్వీస్ చేస్తున్నారు. నాగరాజు గారు నెట్టి కొట్టారు.
ఏ మీ టీం పేరు ఏం పేరయ్యా?
నర్సయ్య గారు చూడండి ఎంత ఆట మంచి మంచి ఆట తీరు చూపిస్తాను కనిపిస్తున్నారు. మరి వారి చక్కటి పాయింట్ దుర్గాప్రసాద్ గారు వేశారండి. మరి నరసరాజు గారి సహాయంతో
హైలైట్. బాబాయిని వీడియోలో హైలైట్ చేస్తా.
నా దుర్గాప్రసాద్ సర్వీస్ చేస్తున్నారండి. మంచి షాట్ వేయటం నాగరాజు గారు తీయటం జరిగింది.
అబ్బో
మరి నర్సయ్య గారు షాట్కి ఇవ్వటం వల్ల మంచి షాట్ కొట్టడం వల్ల బాబు గారు పాయింట్ నాగరాజు గారి టీంకి వచ్చిందండి.
చాలా వరకు సేవ్ చేశారుగా.
మరి నాగరాజు గారు సర్వీస్ చేస్తున్నారు.
ఏమో కొట్టినా కొట్టేవాడిని కదా.
పాయింట్ దుర్గాప్రసాద్ టీంకి వెళ్ళిందండి. గుడ్. మరి హోరాహోరీగా జరిగిన పాయింట్లో పాయింట్ నాగరాజు గారికి వచ్చిందండి.
మరి అమ్మ చికెన్ లివరు
మరి చక్కటి ప్రదర్శన ఇచ్చారు ఈ పాయింట్కి. మరి బాబు గారు సర్వీస్ చేస్తున్నారు.
కొట్టు కొట్టు గొడ్డు మాసం, గొడ్డు మాసం
గుడ్ గుడ్
కొట్టు Chicken liver.
గుడ్. బాబు గారు పాయింట్ మిస్ చేశారు. కాకుని కోర్టు అవతల పంపించారు. మరి పాయింట్ బాబు గారికి ఇచ్చారండి. మరి మా గ్రౌండ్ అండి ఇది.
మ్యాచ్ అంతా తీసాను.
చూడండి, చిన్నతనం నుంచి ఎంతో ఇక్కడే తిరిగి ఇక్కడే పెరిగామండి మేమందరం. మరి ఇప్పుడు ఈఎంసీ వారు దీన్ని చక్కగా డెవలప్ చేసి మా ఏరియా వాళ్ళకి అప్పచెప్పారండి. ఇందులో ఉన్న ప్రతి మొక్క ప్రతి ఇల్లు మాకు తెలిసిందే అండి. మేము చిన్నతనం నుంచి ఇక్కడే పుట్టి పెరిగామండి. కాక్ తీసుకొచ్చారండి. గోడ అవతల పడితే మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుంది.
బుడ్డా గారు సర్వీస్ చేశారండి. పాయింట్ పోయిందండి. బాబు గారికి పాయింట్ వచ్చింది. బాబు గారు సర్వీస్ చేస్తున్నారు. మంచి చక్కటి షాట్తో బుడ్డా గారు అలరించారండి. కానీ అది అవుట్ వెళ్ళిపోవడం వల్ల
లోపల పడింది,
కొంత డిస్కషన్ జరిగి
పడింది అయ్యా, లోపల పడింది.
పాయింట్ అవతల వాళ్ళకి ఇవ్వటం జరిగింది. మరి నరసరాజు గారు సర్వీస్ చేస్తున్నారండి. చక్కటి పాయింట్ తీశారండి. కానీ పాయింట్ అవతల వాళ్ళకి వెళ్ళిందండి అవుట్ కొట్టడం వల్ల. మరి బాబు గారు మంచి షాట్ వేసి పాయింట్ తీసుకున్నారండి. నారాజు గారు సర్వీస్ చేస్తున్నారు. మరి వెనక ఎంత దూరం వెళ్ళినా బాబు గారు సింహంలాగా ఎదురొచ్చి ఆ కాకుని తీయడం జరుగుతుంది. మంచి పాయింట్ తీశారు. చూసారా బాబు గారు ఎంత మంచి షాట్ వేశారో. నిజానికి వీళ్ళిద్దరూ కొత్తగా ఆట నేర్చుకున్నారండి. కానీ మంచి ఆట తీరు కనబరుస్తున్నారు. చూడండి మా గ్రౌండ్.